నీ కొరకు క్రీస్తు, నీ కొరకు క్రీస్తు.
యేసు ప్రభు నామంలో ఈ సాయంకాలంన దేవుని వాక్యం వినేదానికి వచ్చినటువంటి దేవుని కుమారులకి కుమార్తెలందరికీ కూడా శుభములు. దేవుని యొక్క వాక్యం మీ జీవితాన్ని మార్చివేయగలిగినటువంటి శక్తి కలిగినటువంటి వాక్యం, మీ పరిస్థితుల్ని మార్చివేయగలిగినటువంటి శక్తి కలిగినటువంటి వాక్యం. దేవుని యొక్క వాక్యంలో జీవముంది. దేవుని యొక్క వాక్యము నిత్యము నిలిచి ఉండేటటువంటి వాక్యం. అది నీ పరిస్థితుల్ని ప్రభావితం చేసి నిన్ను దేవునికి సమీపంగాను, నీ పరిస్థితుల్లో నువ్వు ఓడిపోకుండా, పతనమైపోకుండా, నాశనమైపోకుండా నిలబెట్టగలిగేటటువంటి శక్తి కలిగినటువంటిది దేవుని యొక్క వాక్యం. కాబట్టి ఈ దేవుని యొక్క వాక్యం వినేటప్పుడు మీ యొక్క మనస్సుని, మీ యొక్క హృదయాన్ని ఆ వాక్యం మీద లగ్నము చేయండి. ఒక విషయం మీకు గుర్తు చేస్తాను. అది ఏమిటి అంటే, దేవుని కృప ఒక వ్యక్తి జీవితంలోనికి ప్రప్రథమంగా, ప్రాథమికంగా, మొట్టమొదటిగా దేవుని యొక్క వాక్యం ద్వారా ప్రవేశిస్తుంది. దేవుని యొక్క కృప మీ జీవితంలో ప్రవేశించాలంటే వాక్యం అనేటటువంటిది మీ హృదయంలోనికి ప్రవేశించాల. ఆ వాక్యాన్ని ఆధారంగా చేసుకుని దేవుడు మీ హృదయంలో కార్యములు చేస్తాడు. మీ హృదయంలో కార్యం జరిగినప్పుడు మీ జీవితంలో కార్యాలు జరుగుతాయి. మీ హృదయం కానీ మారితే మీ జీవిత పరిస్థితులు మారుతాయి. మీ హృదయం కానీ మారితే మీకుండేటటువంటి సమస్యలకు పరిష్కారము దేవుడు చూపిస్తాడు. ఆ వాక్యం మీద మీరు లగ్నం ఉంచాలని, ధ్యాస పెట్టాలని నేను కోరుకుంటూ ఉన్నాను. ఈ దినమున లూకా సువార్త ఏడవ అధ్యాయము ముప్పై ఆరో వచనం నుంచి యాభై వచనం వరకు, పరిసయ్యుల్లో ఒకడు తనతో కూడా భోజనం చేయవలనని ఆయన్ని అడిగెను. ఆయన ఆ పరిసయ్యుని ఇంటికి వెళ్ళి భోజన పంక్తిని కూర్చుండగా ఆ ఊరిలో ఉన్న పాపాత్మురాలైన ఒక స్త్రీ యేసు పరిసయ్యుని ఇంట భోజనమునకు కూర్చున్నాడని తెలుసుకుని ఒక బుడ్డిలో అత్తరు తీసుకుని వచ్చి వెనుక తట్టు ఆయన పాదముల యొద్ద నిలువబడి ఏడ్చుచు కన్నీళ్లతో ఆయన పాదములను తడిపి తన తల వెంట్రుకలతో తుడిచి ఆయన పాదములను ముద్దు పెట్టుకుని ఆ అత్తరు వాటికి పూసెను. ఆయనను పిలిచిన పరిసయ్యుడు అది చూసి, ఈయన ప్రవక్త అయిన యెడల తన్ను ముట్టుకున్న ఈ స్త్రీ ఎవతియో ఎరిగి ఉండును, ఇది పాపాత్మురాలు అని తనలో తాను అనుకొనెను. అందుకు యేసు, సీమోను, నీతో ఒక మాట చెప్పవలనని ఉన్నానని అతనితో అనగా అతడు, బోధకుడా చెప్పమన్ను. అతడు యేసు, అప్పు ఇచ్చు ఒకనికి ఇద్దరు రుణస్థులుండిరి. వారిలో ఒకడు ఐదు వందల దేనారములను మరి ఒకడు ఏబది దేనారములను అచ్చియుండిరి. ఆ అప్పు తీర్చుటకు వారి యొద్ద ఏమీ లేకపోయిన గనుక అతడు వారిద్దరిని క్షమించెను. కాబట్టి వీరిలో ఎవరు అతన్ని ఎక్కువగా ప్రేమించునో చెప్పమని అడిగాను. అందుకు సీమోను, అతడు ఎవరిని ఎక్కువగా క్షమించినో వాడే అని నాకు తోచున్నదని చెప్పగా ఆయన, నీవు సరిగా యోచించువని అతనితో చెప్పి ఆ స్త్రీ వైపు తిరిగి సీమోనుతో ఇట్లా నేను ఈ స్త్రీని చూచున్నావే, నేను నీ ఇంటిలోనికి రాగా నీవు నా పాదములకు నీళ్ళు ఇయ్యలేదు, కానీ ఈమె తన కన్నీళ్లతో నా పాదములను తడిపి తన తల వెంట్రుకలను తుడిచెను. నీవు నన్ను ముద్దు పెట్టుకోలేదు, కానీ నేను లోపలికి వచ్చినప్పటి నుంచి ఈమె నా పాదములను ముద్దు పెట్టుకుంటే మానలేదు. నీవు నూనెతో నా తల అంటలేదు, కానీ ఈమె నా పాదములకు అత్తరు పూసెను. ఈమె విస్తారంగా ప్రేమించెను గనుక ఆమె యొక్క విస్తార పాపములు క్షమించబడిన నీతో చెప్పుచున్నాను. ఎవనికి కొంచెముగా క్షమించబడినో వాడు కొంచెముగా ప్రేమించునని చెప్పి నీ పాపములు క్షమించబడి ఉన్నవని చెప్పి ఆమెతో అన్న. అప్పుడు ఆయనతో కూడా భోజన పంక్తిని కూర్చుని వారు పాపములు క్షమించిన ఇతడు ఎవడని తమలో తాము అనుకుని సాగిరి. అందుకైన నీ విశ్వాసము నిన్ను రక్షించెను, సమాధానం గలదానివై వెళ్ళుమని ఆ స్త్రీతో చెప్పెను అని చెప్పి రాయబడింది. ఆ స్త్రీ ఆ యొక్క పట్టణంలో లేదంటే ఆ గ్రామంలో దేవుని యొక్క ఆజ్ఞలకి వ్యతిరేకంగా పాపంలో జీవిస్తూ సమాజం చేత వెలివేయబడినటువంటి స్త్రీగా, సమాజం చేత తృణీకరింపబడిన స్త్రీగా, బహుశా ఎక్కడో దూరంగా ఉండేటటువంటి స్త్రీ అయి ఉండవచ్చు. ఆమె పాపంలో జీవిస్తుంది అని చెప్పి లేఖనాల్లో రాయబడింది. ఆ సంగతి పరిసయ్యుడు ఎరుగును. ఎవరు? ఈ సీమోను అనేటటువంటి పరిసయ్యుడు. ఆ దినమున యేసు ఈ సీమోను తన ఇంటికి భోజనంకు రమ్మని చెప్పి యేసుని అడిగితే యేసు ఆ దినమున పరిసయ్యుని ఇంటికి భోజనానికి వచ్చాడు. అక్కడ ఉండేటటువంటి పెద్దలంతా కూర్చుని ఉన్నారు, పరిసయ్యులు కూర్చుని ఉన్నారు, బహుశా సద్దూకయ్యులు కూడా కూర్చుని ఉండొచ్చు. సమాజంలో ఘనమైనటువంటి వారు, తర్వాత వచ్చి మర్యాద కలిగినటువంటి వారు, గొప్పవారు అనేక మంది బహుశా ఆ యొక్క విందులో లేదంటే ఆ యొక్క భోజన పంక్తిలో వాళ్ళతో కూర్చో వాళ్ళతో కూడా కూర్చుని ఉండొచ్చు. అటువంటి గంభీరమైనటువంటి స్థలంలోనికి అటువంటి పెద్దలు, మర్యాదస్తులు, అటువంటి భక్తులు, అటువంటి నీతిమంతులు ఉండేటటువంటి ఆ స్థలంలోనికి ఒక స్త్రీ చొచ్చుకొని వచ్చింది. ఆ స్త్రీ నాకు ఉండేటటువంటి వాళ్ళు చూడగానే బహుశా వాళ్ళ హృదయంలో ఆ ఈమె కూడా వచ్చిందా అని చెప్పి అనుకోని ఉండొచ్చు. అదే ఆ పరిసయ్యుడు ఆ సీమోను అనుకున్నాడు, ఈ పాపాత్మురాలు కూడా ఇక్కడికి వచ్చిందే అని చెప్పి తన మనసులో అనుకున్నాడండి. మనసులో అనుకొని బహుశా ఆమెను బయటికి గెంటి వేయలేక, ఏమీ మాట్లాడలేక లోపల తర్జన భర్జన పడుతూ తిరస్కార భావంతో ఆయన అక్కడ కూర్చున్నాడు. ఆమె వచ్చింది, యేసు ప్రభు దగ్గరికి వెళ్ళింది. ఆమె ఆయన పాదముల దగ్గర కూర్చుని ఆమె ఏడుస్తూ ఆ కళ్ళనీళ్లతోటి ఆయన పాదములను కడిగి తల వెంట్రుకలతో తుడిచి ఆయన పాదములను ముట్టుకుని వాటికి అత్తరు పూసి అని చెప్పి రాయబడింది. ఒక అద్భుతమైనటువంటి ఆరాధన ఆ స్త్రీ చేస్తూ ఉందండి. దేవుని కుమారుడైనటువంటి క్రీస్తు ప్రభువుని ఆ విధంగా ఆమె ఆరాధిస్తూ ఉంది. ఆమె హృదయంలో ఎటువంటి భారం ఉందో మనకు తెలియదు. ఆ పాపం యొక్క భారం అనేటటువంటిది ఖచ్చితంగా నిశ్చయంగా ఆమె హృదయంలో పని చేస్తూ ఉంది. అది స్పష్టంగా తెలిసిపోతుంది. ఆమె యేసు ప్రభు సన్నిధిలోనికి వచ్చినప్పుడు ఆమె హృదయంలో గూడు కట్టుకుపోయినటువంటి, ఎంతో కాలం నుంచి నిలిచిపోయినటువంటి ఆ పాపము, దాని యొక్క భారము ఆయన యొక్క పరిశుద్ధ సన్నిధిలోనికి రాగానే ఆ పాపం వలన కలిగినటువంటి భారము, ఆ దుఃఖము అదంతా కట్టలు తెంచుకుని బయటకి ప్రవహించింది. ఇటువంటి ఒక అనుకోనటువంటి సన్నివేశము పరిసయ్యుడైనటువంటి సీమోనికి ఎదురైంది. ఆయన ఏమనుకుంటున్నాడంటే, ఈయన ఒక పెద్ద ప్రవక్త, దేవుని యొక్క సేవకుడు, దైవజనుడు, ఈయన నా ఇంటికి పిలిచాను, ఇంతమంది మర్యాదస్తులతో, ఘనమైనటువంటి వారితో, నీతిమంతులతో, వీళ్ళందరితో మేము కూర్చుని ఉండగా ఇటువంటి సభలోకి ఈ పాపాత్మురాలైనటువంటి స్త్రీ ఎందుకు వచ్చింది, ఆమె చేసేటటువంటి పని ఏమని అతను మదన పడుతూ యేసు ప్రభుని గురించి కూడా ఒక తీర్పు చేశాడు ఆయన. అది ఏమిటి అంటే, ఈ మనుష్యుడు నిజంగా దేవుని యొక్క ప్రవక్త అంటే ఆయన ముట్టుకున్నటువంటి ఆ స్త్రీ ఎవరో ఆయనకి తెలిసిపోయి ఉండేది. ఆయనకి తెలిసిపోయి ఉంటే ఆయన నువ్వు నన్ను ముట్టుకోవద్దు అని చెప్పి ఆ స్త్రీని వారించుండేటటువంటి వాడు, ఆ స్త్రీని తృణీకరించేటటువంటి వాడు, ఆమె దగ్గర నుంచి ఆయన దూరంగా జరిగిపోయేటటువంటి వాడు. ఇటువంటిది ఏమీ ఈ ప్రవక్త చేయడం లే. ఈయన దైవజనుడు అని చెప్పి ప్రజలందరూ అనుకుంటూ ఉన్నారు. కానీ ఈ దైవజనుడు, ఈ దేవుని యొక్క ప్రవక్త, ప్రజల చేత కొనియాడబడుతున్నటువంటి ఈ వ్యక్తి ఆ స్త్రీ ముట్టుకుంటుంటే కాళ్ళు వెనక్కి తీసుకోడేమి? ఈయనకి అర్థం కావడం లేదా? ఆమె పాపాత్మురాలైనటువంటి స్త్రీ, ఆ పాపాత్మురాలైనటువంటి స్త్రీ వల్ల ఈయన అపవిత్రపరచబడతాడు, ఈ మాత్రం ఈయనకి తెలియదా? ఈయన ఎటువంటి దైవజనుడు, ఈయన ఎటువంటి దేవుని యొక్క ప్రవక్త అని చెప్పి ఆయన హృదయంలో అనేకమైనటువంటి ప్రశ్నలు ఈ విధంగా బయటకు వస్తూ ఉన్నాయండి. యేసు ప్రభుకి ఆయన యొక్క ఆలోచనలు తెలుసు, తలంపులు తెలుసు. ఆయన ఒక ఉపమానం చెప్పాడండి. ఒక వ్యక్తికి ఇద్దరు అచ్చి ఉండేటటువంటి వాళ్ళు, ఒకరికి పెద్ద అప్పు ఉండేటటువంటిది, ఒకరికి చిన్న అప్పు ఉండేటటువంటిది. ఇద్దరిని క్షమించాడు. ఎవరు ఈ అప్పు ఇచ్చినటువంటి వాడికి ఎక్కువగా రుణపడి ఉంటారంటే, ఎవడి పెద్ద అప్పు అయితే తీర్చివేశాడో, కొట్టివేశాడో వాడే రుణపడి ఉంటాడు అన్నాడు. ఓకే, బాగానే ఉంది, కరెక్ట్గానే చెప్పి. దేవుని దృష్టిలో సీమోను నువ్వు పాపివే, ఈ స్త్రీ కూడా పాపే. కానీ పాపం అనేటటువంటి ప్రిన్సిపల్ అనేటటువంటిది, ఆ నియమం అనేటటువంటిది నీలోనూ ఉంది బిడ్డ, ఆమెలోనూ కూడా ఉంది. దేవుడు క్షమించేదానికి ఇష్టపడుతున్నాడని చెప్పి ఆయన చెప్తూ ఆయన ఆ విధంగా కొనసాగుతున్నాడు. ఇప్పుడు నేను మీ దృష్టికి ఒక ముఖ్యమైనటువంటి అంశాన్ని నేను తీసుకుని వస్తాను. ఈ పరిసయ్యుడు, ఈ సీమోను, ఈ స్త్రీ దైవజనుణ్ణి పరిశుద్ధుడు అని ఆయన చేత అనుకొనబడుచున్నటువంటి ఆ యేసుని ఈ స్త్రీ ముట్టినప్పుడు ఈయన హృదయంలో చాలా కష్టం అనిపించింది. పాపాత్ములు దేవుని ప్రవక్త సన్నిధిలోనికి, దేవుని సన్నిధిలోనికి రావడము అనేటటువంటిది అంగీకరించరు. దేవుడు పరిశుద్ధుడైనటువంటి వాడు, పాపాత్ములు పాపాత్ములే, వాళ్ళు దేవుని సన్నిధిలోనికి రాకూడదు. ధర్మశాస్త్రం ప్రకారం చూసుకుంటే ఇవి రెండు కూడా దేవుని యొక్క పరిశుద్ధత, మానవుని యొక్క పాపము రెండు కలిసి ఉండలేవు. పాపి దేవుని సన్నిధిలోనికి రాలేడు. కానీ ఇశ్రాయేల్ దేవుడు అయినటువంటి యెహోవా ఎటువంటి వాడంటే, ఆయన పాపులని తన దగ్గరికి చేర్చుకునేదానికి, వారితో సహవాసము కలిగి ఉండేదానికి, వారికి తన జీవమును ఇచ్చేదానికి, వారికి తన ఆశీర్వాదాలు ఇచ్చేదానికి, వారిని తన దగ్గర ఉంచుకునేదానికి, వారితో కలిసి జీవించేదానికి ఇష్టపడేటటువంటి దేవుడు యెహోవా దేవుడు. అందుకనే ఆయన వారితో పాటు అరణ్యంలో నలభై సంవత్సరాలు ప్రయాణించాడు.
ప్రత్యక్ష గుడారం అందుకే ఏర్పరచబడింది. ఆ తర్వాత దేవుని యొక్క మందిరం కూడా ఏర్పరచబడింది. బాగానే ఉందండి. పాపిని దేవుడు అంగీకరించడు అనేటటువంటి దాంతో మనం ఏమీ విభేదించడం లేదు. కానీ ఆ పాపిని రక్షించి తన సన్నిధిలోనికి చేర్చుకోవాలని చెప్పి దేవుని యొక్క తాపత్రయం, అది ఆయన యొక్క హృదయ వాంఛ, అది ఆయన యొక్క కోరిక. సీమోను ఆ పరిసయ్యులు గమనించినటువంటి విషయం ఏంటంటే, వాళ్ళు కేవలము ధర్మశాస్త్రాన్ని ఆధారంగా చేసుకుని దేవుడు పాపుల్ని అంగీకరించడు అనేటటువంటి ఒక స్థితిలో వాళ్ళు బ్రతుకుతూ ఉన్నారు. ఇక్కడ ఒక అద్భుతమైనటువంటి విషయం జరుగుతూ ఉందండి. ఈ పరిసయ్యుడు, నేను మైండ్లో ఈ విధంగా నేను ఆలోచించాను. దేవుని యొక్క మందిరం ఉంది, దేవుని మందిరంలో దేవుడు ఉన్నాడు. దేవుని దగ్గరికి లోపలికి ప్రవేశించాలి అంటే, ఉదాహరణకి నేను ఊహించి చెప్తున్నా, ఒకవేళ ఈ పరిసయ్యుణ్ణి అక్కడ ద్వారపాలకుడుగా పెట్టామనుకోండి, ఈ పరిసయ్యుడు జనులని, పాప భారంతో ఉండేటటువంటి వారిని, పాపంలో పతనమైనటువంటి వారిని, దేవుని యొక్క ఆజ్ఞలను నెరవేర్చలేనటువంటి వారిని, జీవితాన్ని పతనం చేసుకున్నటువంటి వారిని, నీతి లేనటువంటి వారిని, దుర్మార్గుల్ని, పాపుల్ని, వ్యభిచారుల్ని, దొంగల్ని, హంతకుల్ని, పతనమైనటువంటి వారిని ఈ పరిసయ్యుడు దేవుని యొక్క సన్నిధిలోనికి వచ్చేదానికి అనుమతించడు. ఎందుకంటే వీళ్ళందరూ కూడా ధర్మశాస్త్రాన్ని అతిక్రమించి దేవుని యొక్క దృష్టిలో పాపం చేసినటువంటి వారే. అంటే దీన్ని మార్చి ఇంకొక రకంగా చెప్తాను వినండి. దేవుని యొక్క ధర్మశాస్త్రము ద్వారపాలకుడైతే ఆయన దగ్గరికి, ఆయన మందిరంలోనికి పాపులు, దుష్టులు, దుర్మార్గులు, దొంగతనం చేసినటువంటి వారు, వ్యభిచారం చేసినటువంటి వారు, అవినీతి పరులైనటువంటి మనుషులు, దేవుని దగ్గరికి చేరలేనటువంటి వారు ఎవ్వరు కూడా దేవుని యొక్క సన్నిధిలోనికి ప్రవేశించలేరు. ధర్మశాస్త్రము కాని ద్వారపాలకుడైతే దేవుని యొక్క మందిరంలోనికి వీళ్ళందరికీ ప్రవేశించేదానికి అనుమతి ఉండదు. పరిసయ్యుడు దేవుని యొక్క పరిచారకుడై దేవుని యొక్క తలుపు దగ్గర, మందిరం యొక్క తలుపు దగ్గర దాని ప్రవేశమును నియంత్రిస్తూ అక్కడ కానీ నిలబడితే వచ్చేటటువంటి జనాలందరినీ బయటికి తోలేస్తాడండి. ఎందుకంటే వాని యొక్క దృష్టిలో, ఆ ధర్మశాస్త్రం యొక్క దృష్టిలో వీళ్ళందరూ కూడా పాపులు, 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 దేవుని యొక్క ఉగ్రతకు లోనైనటువంటి వారు అని చెప్పి వాళ్ళ మీద తీర్పు తీర్చి దేవుని దగ్గరికి రానీయకుండా ఈ ద్వారపాలకుడు, ఈ పరిసయ్యుడు, లేదంటే ధర్మశాస్త్రము మనుషుల్ని బయటికి గెంటి వేస్తుందండి. There is no entry for sinners into God's presence if law is the gatekeeper.
పరిసయ్యుడు కానీ, సద్దూకయ్యులు కానీ, ఈ ప్రధాన యాజకులు కానీ, వీళ్ళు కానీ దేవుని యొక్క మందిరానికి ద్వారపాలకులైతే అవినీతిమంతులు, దుష్టులు, దుర్మార్గులు, హంతకులు, వ్యభిచారం చేసినటువంటి వారు ఎవ్వరు కూడా దేవుని యొక్క సన్నిధిలోనికి ప్రవేశించేదానికి అనుమతి ఇవ్వరు. ప్రవేశము నిషిద్ధము, ప్రవేశము నిషేధించబడినటువంటిది. దేవుని సన్నిధిలోనికి వెళ్ళేదానికి మీకు అనుమతి లేదు అని చెప్పి ఒక పెద్ద ఆటంకాన్ని, ఒక పెద్ద బ్యారియర్ని అక్కడ పెడతారండి. ధర్మశాస్త్రము ద్వారపాలకుడైతే నీకు నాకు ఆ దేవుని యొక్క సన్నిధిలోనికి ప్రవేశించి ఆయన యొక్క సన్నిధిలో నుంచి మనము ఆశీర్వాదాలు పొందుకునేదానికి, మనము దీవెనలు పొందుకునేదానికి, ఆ దేవుడు ఇచ్చేటటువంటి అనేకమైనటువంటి మేలు మనం పొందేదానికి ఆ యొక్క ధర్మశాస్త్రము ఏమాత్రం కూడా అనుమతించదు. పరిసయ్యులు ఏమాత్రం కూడా లోపలికి నిన్ను నన్ను పోనివ్వరు. ప్రవేశాన్ని నిషిద్ధము అని చెప్పి వాళ్ళు భావిస్తారు. ఈ పరిసయ్యుడు చూడండి ఏమంటున్నాడంటే, కేవలము దైవజనుణ్ణి తాకినందుకే అనుకుంటున్నాడు యేసు ప్రభు ఒక ప్రవక్తని. అతని దగ్గరకు వచ్చి అతని సన్నిధిలో కూర్చునేదానికే ఆయన ఇష్టపడకపోతే దేవుని యొక్క సన్నిధిలోనికి ఈ పాపాత్మురాలైనటువంటి స్త్రీని ఈ పరిసయ్యుడు అనుమతిస్తాడా? మీరు ఆలోచించండి. ప్రవక్తనే ముట్టుకోనివ్వనటువంటి ఈ పరిసయ్యుడు, ఇతను ద్వారపాలకుడైతే నిన్ను నన్ను పాపం చేసినటువంటి వారిని ఎవడు కూడా దేవుని సన్నిధిలోనికి పోయి ఆయన ఆరాధించేదానికి, ఆయన దీవెనలు పొందుకునేదానికి, ఆయన రక్షణ పొందేదానికి అనుమతి ఇవ్వడుగాక ఇవ్వడు. ధర్మశాస్త్రము ద్వారపాలకుడైతే we will not be able to enter into God's presence. అందుకని పాపులు దేవుని సన్నిధిలోనికి వచ్చి ఆయన యొక్క దీవెనలను పొందుకునేదానికి, ఆశీర్వాదాలను పొందుకునేదానికి ఈ యెహోవా దేవుడు ఒక మార్గం ఏర్పాటు చేశాడండి. ఆ మార్గం ఏమిటి అంటే అండి, దేవుని యొక్క మందిరము నిర్మించమని చెప్పి వాళ్ళకి చెప్పిన తర్వాత, ప్రత్యక్ష గుడారము నిర్మించమని చెప్పి చెప్పిన తర్వాత, యెరూషలేములో దేవుని యొక్క మందిరం నిర్మించబడిన తర్వాత దేవుని సన్నిధిలోనికి పాపులు ప్రవేశించేదానికి ఆయన ఒక మార్గాన్ని ఏర్పాటు చేశాడు, ఒక పద్ధతి ఏర్పాటు చేశాడు. ఆ పద్ధతి ఏమిటి అంటే, వారి పాపముల నిమిత్తమై ప్రాయశ్చిత్తం చేసేదానికి బలి అర్పణ అనేటటువంటి ఒక పద్ధతిని ఏర్పాటు చేశాడు. రమ్మని చెప్పి చెప్తున్నాడు దేవుడు, యెహోవా దేవుడు. వాళ్ళు పాపులు కాబట్టి ఆయన తృణీకరించడంలే, వాళ్ళ కోసం బలి అర్పణలు, ప్రాయశ్చిత్తము, పాప పరిహారార్థ బలి ఇటువంటివన్నీ కూడా ఏర్పాటు చేసి, మీరు పాపం చేసినట్లయితే ఈ బలి అర్పణ అర్పించి నా సన్నిధిలోనికి ప్రవేశించవచ్చు. అప్పుడు మీకు ఏమి దొరుకుతుందంటే నా యొక్క కృప అనేటటువంటి దొరుకుతుంది. అప్పుడు మీకు ఏమి దొరుకుతుందంటే నా యొక్క సమాధానము అనేటటువంటిది మీకు దొరుకుతుంది. అప్పుడు మీకు ఏమి దొరుకుతుందంటే దేవుని యొక్క ఆశీర్వాదము, దేవుని యొక్క కాపుదల అనేటటువంటివి మీ జీవితంలోనికి ప్రవేశిస్తాయి. మీరు పాపులు నాకు తెలుసు, నేను పరిశుద్ధుని, కానీ పాపంతో ఉన్నటువంటి మీరు నా సన్నిధిలోనికి ప్రవేశించలేరు. అందుకని నేను మీకోసం ఒక ఏర్పాటు చేశాను, మీరు బలి అర్పణ అర్పించి మీ పాపాలకు ప్రాయశ్చిత్తం చేసుకుని లోపలికి ప్రవేశించండి అని ఒక నియమము యెహోవా దేవుడు ఏర్పాటు చేశాడు. అంటే యెహోవా దేవుడు పాత నిబంధన కాలంలో కృప కలిగినటువంటి దేవుడు, కనికరము కలిగినటువంటి దేవుడు. Is a very gracious God, is a compassionate God. అందుకనే పాపులైనటువంటి ఇశ్రాయేలీల్ని ఆయన తన దగ్గరికి రమ్మని చెప్పి పిలుచుకుంటూ వచ్చేటటువంటి క్రమంలో ఆయన బలి అర్పణలు ఏర్పాటు చేశాడు. పాపులు కాబట్టి ఆయన దూరం వెళ్ళిపోయి మీరు నా సన్నిధిలోనికి ఎవరు ఎప్పటికీ ప్రవేశించలేనటువంటి మాట చెప్పలే. ఇప్పుడు ఇక్కడ జరిగేటటువంటి అద్భుతమైనటువంటి విషయం ఏమిటి అంటే అండి, యేసు ప్రభు అక్కడ కూర్చొని ఉన్నాడు. కూర్చొని అంటే ఈ స్త్రీ వచ్చింది. యేసు ప్రభు ఆమె పట్ల చేసినటువంటి కార్యాలను మీ దగ్గరికి తీసుకొని వస్తానండి. మొట్టమొదటిగా ఆమె పాపాలు క్షమించబడ్డాయి. మామూలుగా ఇస్రాయేల్ దేశంలో పాపాలు క్షమించబడాలంటే, నేను ఇందాక చెప్పాను కదండి, దేవుని యొక్క మందిరంలోనికి దేవుని యొక్క సన్నిధిలోనికి ప్రవేశించాలంటే ఆ వ్యక్తి బలి అర్పణ చేసి పాపాల నిమిత్తమై ప్రాయశ్చిత్తం చేసుకొని పాప పరిహారార్థ బలి అర్పించి తన పాపములను ఒప్పుకొని పశ్చాత్తాపడి మారు మనసు పొంది దేవుడి సన్నిధిలోనికి ప్రవేశించాలి. దేవుని యొక్క కృప లభిస్తుంది, దేవుని యొక్క సమాధానం లభిస్తుంది, దేవుని యొక్క కటాక్షం లభిస్తుంది, దేవుని యొక్క ఆశీర్వాదాలు లభిస్తాయి, దేవుని యొక్క కాపుదల లభిస్తుంది. కానీ ఇక్కడ ఏ అవేమీ కూడా జరగడం లే. ఇక్కడ ఒక బలి అర్పణ లేదు. ఆ స్త్రీ వచ్చి ఒక గొర్రెపిల్లని ఆమె వధించలేదు, ఏ కానుకలు అర్పించలేదు, ఏ అర్పణలు ఆమె తేలేదు. కేవలము తన కళ్ళ నీళ్లతోటి ఆయన పాదాలని కడిగి వేస్తూ తల మీద నూనె పోసి ఆయన్ని అభిషేకిస్తూ ఆయన్ని ఒక పరిశుద్ధుడైనటువంటి వ్యక్తిగా పరిశుద్ధపరుస్తూ ఉంది. ఆమె పాపి అని చెప్పి ఆమె నోటి మాటతో ఒప్పుకోకపోయినా ఆమెలో ఉండేటటువంటి ఆ ప్రాయశ్చిత్తం అనేటటువంటి ఆ కళ్ళ నీళ్ళలో స్పష్టంగా కనిపిస్తూ ఉంది. తల వెంట్రుకలతోటి ఆయన పాదాలని తుడవడం అనేటటువంటిది ఆమె ఎంత దీనస్థితిలో ఉందో మనకు స్పష్టమవుతూ ఉంది. ఇవన్నీ చేస్తూ ఉంది. యేసు ప్రభు ఏమన్నాడంటే, ఒకటోది ఏమన్నాడంటే ఆయన, నీ పాపములు క్షమించబడి ఉన్నాయి అన్నాడు. ఇది చాలా షాకింగ్ స్టేట్మెంట్ అండి. వాళ్ళ హృదయాల్ని కదిలించి వేసేటటువంటి, వాళ్ళని విస్మయానికి గురి చేసేటటువంటి, ఒక రకంగా కోపాన్ని కూడా తెప్పించేటటువంటి ఒక మాట ఆయన అన్నాడు. నీ పాపములు క్షమించబడి ఉన్నవి. ఏమంటే ఒక రకంగా చెప్పుకోవాలంటే, డ్రమటైజ్ చేయాలంటే, నాటకీయంగా చెప్పాలంటే, గుండెలు బాదుకొని అయ్యో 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 ఎవడండి వీడు, మానవుడు అయ్యుండి పాపాలు క్షమిస్తానని చెప్పి అంటాడు అని చెప్పి వాళ్ళు ఏమి చెప్పలేనటువంటి నిరుత్తరులు అయిపోయి ఉండేటటువంటి వాళ్ళు. ఆ విధంగా పరిస్థితి అక్కడ ఉంది. ఈమె పాపాలు క్షమించబడి ఉన్నాయి. పాపాలను క్షమించేటటువంటిది దేవుని యొక్క మందిరంలో, యెహోవా దేవుని యొక్క సమక్షంలో బలి అర్పణ తర్వాత జరిగేటటువంటి విషయం. ఇక్కడ కూర్చొని ఈ మానవుడు నేను పాపాలు క్షమించాడంటే వాళ్ళకి ఎలా ఉండాలా ఒకసారి మీరు ఆలోచించండి. ఆ యెహోవా దేవుడు, ఆ దేవుని మందిరంలో ఉండేటటువంటి యెహోవా దేవుడు శరీరాన్ని ధరించి వారి మధ్య కూర్చుని ఉన్నాడని చెప్పి ఈ పరిసయ్యులు, సద్దూకయ్యులు, ఈ భక్తులు, ఈ నీతిమంతులు గమనించలేకపోతూ ఉన్నారు. వారి వాళ్ళ యొక్క కళ్ళు మూయబడి ఉన్నాయి, వాళ్ళ కళ్ళకి పొరలు గమ్ముంది. ఎందుకంటే వాళ్ళు లేఖనాల్ని ఎరిగినటువంటి వారు కాదు. ఆ యెహోవా దేవుడు, ఐగుప్తు దేశంలో వారి యొక్క దాసత్వం నుంచి విడిపించినటువంటి యెహోవా దేవుడు, ఎర్ర సముద్రమును చీల్చినటువంటి యెహోవా దేవుడు, ఆకాశం నుంచి మన్నాను కురిపించినటువంటి యెహోవా దేవుడు, బండశిల్లో నుంచి నీళ్లను ప్రవహింప చేసినటువంటి యెహోవా దేవుడు, యెరికో గోడలు కూల్చివేసినటువంటి దేవుడు, ఆకాశంలో సూర్యచంద్రాదుల గమనమును ఆపివేసినటువంటి యెహోవా దేవుడు శరీరాన్ని ధరించి వాళ్ళ మధ్య కూర్చుని ఉన్నాడనేటువంటి విషయం వాళ్ళు గ్రహించలేకపోతూ ఉన్నారు. ఆయనే దేవుడు, ఆయనే సృష్టికర్త అయినటువంటి దేవుడు. రెండో చూడండి, ఆయన ఏమన్నాడంటే, నీ విశ్వాసము నిన్ను రక్షించను, సమాధానము కలదానవై పొమ్ము అంటాడు. రక్షణ అనేటటువంటిది అప్పటికప్పుడు అక్కడికక్కడ ఈ పాపాత్మురాలైనటువంటి స్త్రీకి దేవుడు ప్రసాదిస్తూ ఉన్నాడు. రక్షణ ఇచ్చాడండి, అద్భుతమైనటువంటిది. అంటే ఆమె విమోచించబడింది, ఆమె దేవుని దృష్టిలో నీతిమంతురాలుగా తీర్చబడింది. ఆమె పాపములు చాలా ఘోరమైనటువంటి పాపములు ఉండి ఉండొచ్చు. యేసు ప్రభు ఆమె పాపాలని క్షమించాడు. ఈమె బలి అర్పణ చేయలేదు కదా, పాప పరిహారార్థ బలి సమర్పించలేదు కదా, అర్పణ సమర్పించలేదు కదా, ఈమె పాపాలు ఏ విధంగా తీసివేయబడుతున్నాయి అంటే దానికి ఆన్సర్ ఏమిటి అంటే, అక్కడ కూర్చున్నటువంటి ఆ యెహోవా దేవుడే, లేదంటే దేవుని కుమారుడైనటువంటి క్రీస్తే ఆమె పాపముల నిమిత్తమై ఆయన ఒకానొక దినమున సిలువలో పాప పరిహారార్థ బలిగా తన్ను తాను సమర్పించుకుని ఆ పాపముల్ని ఆయన తీసివేయబోతూ ఉన్నాడు. ఆన్సర్ లభించిందా? పాప పరిహారార్థ బలి లేకుండా ఏ విధంగా పాపాలని క్షమిస్తావు అనేటటువంటి ప్రశ్న వేసేటటువంటి వారికి ఇదిగో యేసు ప్రభు యొక్క సమాధానం ఏంటంటే, ఒకానొక దినాన ఆమె యొక్క పాపములకు ఈ యేసు సిలువలో మరణించి ఆమె పాపములకు ఆయన ప్రాయశ్చిత్తము చేయబోతూ ఉన్నాడు. పాపాలు క్షమించబడుతూ ఉన్నాయి. దేవుడే ఆమె పాపములకు ప్రాయశ్చిత్తము చేస్తాడు. మూడోది ఏమిటి అంటే అండి, సమాధానము కలదానవై పొమ్ము, పీస్. సమాధానము అనేటటువంటిది ఎవరికి లభించేటటువంటిది అంటే ఇశ్రాయేల్ దేశంలో దేవుని యొక్క కటాక్షం పొందినటువంటి వాళ్ళకి, దేవుని యొక్క కరుణ పొందినటువంటి వాళ్ళకి, దేవుని దృష్టిలో నీతిమంతులైనటువంటి వాళ్ళకి ఈ సమాధానం అనేటటువంటిది లభించేటటువంటిది. మీకు ఇక్కడ ఒక చిన్న విషయాన్ని చూపిస్తాను. సంఖ్యాకాండము ఆరో అధ్యాయము ఇరవై రెండో వచనం నుంచి ఇరవై ఆరో వచనం వరకు చదువుతానండి. యెహోవా మోషేకి ఇలాగ సెలవిచ్చెను, నీవు అహరోనుతోనూ అతని కుమారులతోనూ ఇలాగనుము, మీరు ఇశ్రాయేలీయులను ఈలాగు దీవింపవలెను. యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడునుగాక. యెహోవా నీకు తన సన్నిధిని ప్రకాశింపచేసి నిన్ను కరుణించునుగాక. యెహోవా నీ మీద తన సన్నిధి కాంతి ఉదయింపచేసి నీకు సమాధానము కలుగ చేయునుగాక అనేటటువంటి దీవెన వాళ్ళ మీద ఉచ్చరించమన్నాడు. అట్లు వారు ఇశ్రాయేలు మీద నా నామమును ఉచ్చరించటం వలన నేను వారిని ఆశీర్వదించెదను. ఆ దీవించినప్పుడు ఆ దీవెనలో ఉండేటటువంటి ఆశీర్వాదాలు నాలుగు ఉన్నాయండి. కానీ నేను రెండు మాత్రమే నేను మాట్లాడతాను. ఒకటి ఏంటంటే యెహోవా నిన్ను ఆశీర్వదించును గాక ఒకటోది. రెండోది యెహోవా నిన్ను కాపాడును గాక. మూడోది యెహోవా నీ మీద నిన్ను కరుణించును గాక. నాలుగోది యెహోవా నీకు సమాధానం కలిగి చేయను గాక. మొదటి రెండింటిని గురించి నేను మాట్లాడను. చివరిలో ఉండేటటువంటి ఏమండి కరుణ సమాధానము అంటే గ్రేస్ అండ్ పీస్, ఈ రెండింటిని గురించి మాట్లాడ మాత్రమే మాట్లాడతాను. గ్రేస్ అండ్ పీస్ రెండు ముఖ్యమైనటువంటి అంశాలు దేవుడి దగ్గర నుంచి ఆయన బిడ్డలకి వచ్చేటటువంటి ఆశీర్వాదాలు. ఎవరు దీన్ని ఉచ్చరించేటటువంటి వారు, ఈ ఆశీర్వాదాన్ని ఎవరు ఇచ్చేటటువంటి వాళ్ళు అంటే అహరోను ఇచ్చేటటువంటి వాడు, ఆయన కుమారులు ఇచ్చేటటువంటి వాళ్ళు. యేసు ప్రభు ఆ పరిసయ్యుని ఇంట్లో కూర్చొని ఉన్నాడు. ఆ పాపాత్మురాలైనటువంటి స్త్రీ యేసు ప్రభు దగ్గరకు వచ్చింది. వచ్చిన తర్వాత ఆయన పాపాల్ని క్షమించిన తర్వాత ఆయన ఆమెకు రెండు విషయాలు చెప్తూ ఉన్నాడు. ఒకటి ఏంటంటే నీకు రక్షణ అనేటటువంటిది లభించింది, నీకు సమాధానం అనేటటువంటిది నేను ఇస్తున్నాను. రక్షణ ఇవ్వడము అంటే, పాప క్షమాపణ చేయడం అంటే అది దేని మీద ఆధారపడి ఉందంటే అండి, దేవుని యొక్క కృప మీద ఆధారపడింది, దేవుని యొక్క గ్రేస్ మీద ఆధారపడింది. గ్రేస్ అనేటటువంటి దాని ద్వారానే నీ పాపములు నా పాపములు క్షమించబడుతూ ఉన్నాయి. పాతకాలంలో ఇశ్రాయేలీల జీవితంలో కూడా దేవుని యొక్క కృపను బట్టి మాత్రమే, because of his grace alone, వారి యొక్క పాపములు క్షమించబడ్డాయండి. ఈ గ్రేస్ అనేటటువంటిది దేవుడు మనకి ఇచ్చేటటువంటి ఒక అద్భుతమైనటువంటి బహుమానము. చూడండి, యేసు చేసినటువంటి క్రియలో ఏంటది? పాపాన్ని క్షమించడం, ఆమెకు సమాధానం ఇవ్వడం, ఆమెకు రక్షణ ఇవ్వడం అనేటటువంటి దాన్ని, వీటన్నిటిని మనము ఏ పదముతో మనము వర్ణించగలమండి? ఏ పదాన్ని మనం ఉపయోగించి ఈ కార్యాలని, ఈ క్రియల్ని మనము వివరించగలం? ఒకటే ఒక మాట, గ్రేస్, ఆయన కృప. ఆ కృప అనేటటువంటిది ఆ యేసులో క్రియారూపకంగా ఆ స్త్రీని తాకింది. శరీరధారి అయినటువంటి ఆయన యందు దేవుని యొక్క కృప నివసిస్తూ ఉంది. ఆ కృప ఆ పాపాత్మురాలైనటువంటి స్త్రీకి యేసు సమృద్ధిగా అనుగ్రహించాడు. పాపాలన్నీ కూడా కొట్టివేశాడు. Every sin she ever committed, ప్రతి ఒక్క అవినీతి, అపవిత్రత సమస్తము కొట్టివేశాడు. ఏంటిది? ఏంటిది? అదే కృప అంటే. ఆమెకు అర్హత లేకపోయినా, ఆమెకు యోగ్యత లేకపోయినా, ఇదిగో ఈ దేవుడు ఆమె యొక్క పాపాల్ని తన కృప చేత కొట్టివేశాడు. Grace in action. రెండోది, సమాధానం కలదానవై పొమ్ము. ఇది పాత నిబంధన కాలంలో ఉపయోగపడినటువంటి ఆ సమాధానము రెండు ఒకటే. సమాధానము నీ హృదయంలో ఎటువంటి ఘర్షణ లేకుండా, ఎటువంటి సంక్షోభం లేకుండా దేవుని యొక్క సమాధానం కలిగి జీవించడం అనేటటువంటిది. అన్ని విషయాల్లో నీకు దేవుని యొక్క దీవెన ఆశీర్వాదాలు నీకు కలిగినట్లు సమాధానం అనేటటువంటిది దేవుడు మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. పీస్ అండ్ గ్రేస్ అవి రెండు కూడా ఆ దినమున యేసు ద్వారా ఆ స్త్రీకి లభించినాయి. నీ రక్షణ నా రక్షణ, నీ పాప క్షమాపణ నా పాప క్షమాపణ, ఎవరి పాప క్షమాపణ అయినా కూడా దేవుని యొక్క కృప మీదనే ఆధారపడింది, ధర్మశాస్త్రం మీద కాదు. అందుకనే ఏం చెప్పానంటే, ధర్మశాస్త్రము ద్వారపాలకుడైతే నీ పాపాలకి నా పాపాలకి ప్రాయశ్చిత్తం అనేటటువంటిది దేవుని దగ్గర నుంచి కృప అనేటటువంటిది లభించేటటువంటిది కాదు. ధర్మశాస్త్రము ద్వారపాలకుడైతే మనము దేవుని యొక్క కృపను పొందుకుని ఉండేటటువంటి వాళ్ళం కాదు. అయితే యేసు ఏం చేశాడంటే ఆ ధర్మశాస్త్రాన్ని మేకులతో సిలువు కొట్టి దేవుడికి మనకు అది అడ్డు లేకుండా తీసివేశాడని చెప్పి కొలస్సీయులకు రాసినటువంటి పత్రికలో పౌలు రాస్తాడండి రెండో అధ్యాయంలో. నీకు నాకు అడ్డుగా ఉన్నటువంటి ఆ ధర్మశాస్త్రం, ఆ రాతపూర్వకమైనటువంటి ఆజ్ఞలను మేకులతో సిలువ కొట్టి దాన్ని తొలగించాను. తొలగించినప్పుడు ఏం జరిగింది? నువ్వు నేను ధారాళంగా దేవుని సన్నిధిలోకి వెళ్ళి మన పాపాలకి క్షమాపణ పొందుకుని ఆయన యొక్క కృపను, ఆయన యొక్క సమాధానాన్ని, ఆయన యొక్క ఆశీర్వాదాన్ని, ఆయన యొక్క కాపుదలను మనము పొందుకోగలం. ధర్మశాస్త్రము ద్వారపాలకుడైతే ఈ కృప నీకు లభించేది కాదు. కానీ అక్కడ ధర్మశాస్త్రము ద్వారపాలకుడు కాదు, అక్కడ ధర్మశాస్త్రము ద్వారపాలకుడు కాదు. మరి ఇంకెవరు ద్వారపాలకుడు అంటే, ఎవరు తలుపు అంటే యేసు. ఆయన నిన్ను నన్ను లోపలికి రమ్మని చెప్పి ఆహ్వానిస్తున్నాడు. ప్రవేశాన్ని నిషిద్ధం చేయడంలే ఆయన, ప్రవేశాన్ని ఆయన నిరోధించడంలే, రండి అని చెప్పి పిలుస్తూ ఉన్నాడు. ప్రయాసపడి భారము మోసుకున్న సమస్త జనులారా నా యొద్దకు రండి. He is inviting. పరిసయ్యుడు ఏం చేస్తున్నాడు? రావద్దు అని చెప్పి అడ్డగిస్తూ ఉన్నాడు. ధర్మశాస్త్రం ఏం చేస్తుంది? రావద్దు అని చెప్పి అడ్డగిస్తుంది. కృప ఏం చేస్తుంది? నా దగ్గరికి రండి అని చెప్పి నిన్ను పిలుస్తూ ఉంది. ఆ కృప ఎవరిలో బయలుపరచబడిందంటే యేసులో బయలుపరచబడిందండి. ఆయన తలుపు. ఆయన దేవుని దగ్గరకు వచ్చేదానికి తలుపులు బార్లా తెరిచి ప్రయాసపడి భారము మోసుకుని పోచున్న జనులందరూ, పాపంతో నిండినటువంటి వారు, వ్యభిచారులైనటువంటి వారు, దొంగతనంలో పట్టబడినటువంటి వారు, అవినీతి పరులైనటువంటి వారు, రకరకాలైనటువంటి పాపంతో పట్టబడి సాతాను రాజ్యంలో నలిగిపోతూ ఉన్నటువంటి ప్రతి స్త్రీని, ప్రతి పురుషుణ్ణి ఆయన రండి అని చెప్పి పిలుస్తూ ఉన్నాడు.
ఆయన తలుపులు ద్వారా బాలా తెరిచేశాడు. ధర్మశాస్త్రము ఇక ద్వారపాలకుడు కాదు. యేసు నీకు నాకు తలుపు. ఆ తలుపులు తెరుచుకుని ఉన్నాయి. ఇప్పుడు నువ్వు ప్రవేశించవచ్చు. ఆయన ఒకసారి ఈ కాలము ముగిసిందంటే, అంటే ఆయన రెండవ రాకడ పూర్వమే నువ్వు యేసుని రక్షకుడుగా అంగీకరించుకుని నీ పాపాలకి క్షమాపణ పొంది నువ్వు సమాధానాన్ని కలిగి ఉండాల. ఆ యేసు ఈ దినమున నిన్ను ఆహ్వానిస్తూ ఉన్నాడు. ఆ యేసు చేతులు చాచి నా దగ్గరికి రండి అని చెప్పి ఆహ్వానిస్తున్నాడు. ఆయనలో నువ్వు దేవుణ్ణి చూస్తావు. ఆయనలో నువ్వు దేవుణ్ణి కనుక్కుంటావు. ఆయనలో నువ్వు దేవుడి యొక్క కృపను పొందుతావు. ఆయనలో నువ్వు దేవుని యొక్క సమాధానాన్ని పొందుతావు. ఈ వాక్యం ద్వారా దేవుడు మిమ్మల్ని విస్తారంగా ఆశీర్వదించి దీవించును గాక. యేసు నామములో ఆమేన్.